తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం పెద్దవలసలో జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని పెద్దవలసల గ్రామ ప్రజలందరూ పొన్నాడ సతీష్ కు అండగా ఉంటామని గడప గడపకు వెళ్లి గ్రామస్తులంతా ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని రెండవసారి సీఎంగాను, మూడవసారి ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ శాసనసభ్యునిగా గెలిపిస్తామని, మా పెదవలసల గ్రామమంతా పొన్నాడ వెంటే ఉన్నామని, ఎవరో ఒకరిద్దరూ తెలుగుదేశం పార్టీకి చెందినవారే తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకుని గ్రామమంతా తెలుగుదేశంలో ఉన్నామని చేసిన ప్రచారం తప్పని నిరూపిస్తూ భారీ స్థాయిలో ప్రచారం చేశారు. చేసిన అభివృద్ధి పనులను వివరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జై పండడా జై జై పండా జై జై పండా జై పండడా జై పండడా జై నడా పన్నెండు నాయకత్వం జై పండా జై.